హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel voice of Sakhi. ఈరోజు వీడియో ఏంటంటే చిన్నప్పుడు నేను ఉండే స్కూలు, ఇల్లు, ప్లేసు, ఏరియా మీకు చూపిస్తున్నా. అండ్ ఇది మా ఫ్రెండ్ వాళ్ళ విజయ ఇల్లు. నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు చెప్పాను, త్వరగా నువ్వు బయటకు వచ్చేవే, త్వరగా వెళ్ళొచ్చేద్దామని. అది ఇంట్లోంచి బయటికి రావడానికి ఎంత టైం తీసుకుంది. అండ్ నేను తను కలిసి మా ఫ్రెండ్ లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎప్పుడు ఫోన్లో వీడియో కాల్ తప్పితే డైరెక్ట్గా చూసి చాలా చాలా డేస్ అయిపోయింది. సో వెళ్తున్నా వెళ్తున్న దారిలో ఈ కోళ్ళు కనిపించాయి. వీటి పేరేంటో కూడా నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇవి చాలా డేంజర్ అంట. మా ఫ్రెండ్ చెప్పింది, అవి పొడుస్తాయి, నువ్వు దూరంగా ఉండు వచ్చేవని. నాకైతే భయం వేసింది అలా అని. అండ్ మా ఫ్రెండ్ లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. దానికి తెలియదు మేము వస్తున్నట్టు, సర్ప్రైజ్ ఇద్దామని వెళ్ళాం. అది మేము బయట నుంచి పిలిస్తే వాయిస్ విని అవునా కాదని దొంగ చూపులు చూస్తుంది. అండ్ ఈ అబ్బాయి వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ ఆడపడుచు కొడుకు. మేము మాట్లాడుకుంటే ఆడికి ఏం అర్థం కావట్లేదు, అలా చూస్తున్నాడు. అండ్ ఇది వచ్చి నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ ఏరియా. అప్పటికిప్పటికి చాలా మారిపోయింది. నాకైతే అప్పుడే నచ్చింది, ఇప్పుడైతే ఏం నచ్చలేదు. అప్పుడైతే మొక్కలు ఉండి ఒక పార్క్లా ఉండేది. ఇప్పుడు ఏముంది, అవన్నీ మొక్కలు పీకేసి ఏవో పిచ్చి పిచ్చి వేసేసారు. అండ్ మీలో ఎవరికైనా మీరు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినా లేదంటే ఆ ఏరియాకి వెళ్ళినా మీకు ఎవరికైనా చిన్నప్పుడు మెమొరీస్ ఉంటే కామెంట్ చేయండి. నాకైతే ఈ స్కూల్తో చాలా చాలా మెమొరీస్ ఉన్నాయి. వన్ టు ఫోర్త్ వరకు అక్కడే చదువుకున్నాను. అండ్ తిన్ ఈవిడొచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నమ్మ. ఈవిడికి నాకు అయితే చిన్నప్పుడు అస్సలు పడేది కాదు. మా ఫ్రెండ్ పిలవడానికి వెళ్తే రాదు, ఇక్కడే ఉంటుంది అనేది. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నమ్మ బాగా సోది, ఇప్పుడు అప్పుడు కూడా ఎప్పుడు అంతే వాళ్ళిద్దరికి. అండ్ మా ఫ్రెండ్ నేను సరదాగా చిన్న రీల్ తీసాం. అండ్ మేము ఉండే ఏరియాలో ఇది సత్తమ్మ అమ్మవారి మొక్క అంటారు. మేము ఉండేటప్పుడు అలా ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇప్పుడైతే చాలా మారిపోయింది ఏరియా. చూడండి, మీకు ఎవరికైనా మీరు ఉన్నప్పుడు చిన్నప్పుడు ఉండే ఏరియాకి వెళ్తే మీకు ఏమైనా స్వీట్ మెమరీస్ గుర్తుంటే కామెంట్ చేయండి. అండ్ ఏ ఈ వీధి వచ్చి మేము చిన్నప్పుడు ఉండే వీధి మాట. అప్పటికి ఇప్పటికి మారలేనిది ఒకటి ఉంది, ఏంటో తెలుసా? రోడ్లు. అప్పుడు మట్టి రోడ్లే, ఇప్పుడు మట్టి రోడ్లే. వీళ్ళకి ఎప్పుడు రోడ్లు వేస్తారో ఏంటో మరి. మా ఫ్రెండ్ అయితే విచిత్రంగా చూస్తుంది, ఏంటే బాబు వీడియో తీస్తున్నామని. అండ్ ఈవిడ వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నమ్మ. ఆవిడ లోపలికి రమ్మంది కానీ మా ఫ్రెండ్ వాళ్ళు అన్నీ ఉంటారు. ఆదిత్య చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు రాళ్ళతో కొట్టేసేవాడు. ఇప్పుడు కూడా ఎక్కడ కొడతాడని భయంతో బయటే ఉండిపోయాను. మా ఫ్రెండ్ మాత్రం లోపలికి వెళ్ళి మాట్లాడుతుంది, దానికి మాత్రం భయం లేదు. అండ్ ఇది మేము అమ్మేసిన ఇల్లు. మేము అమ్మినప్పుడు పాకిల్లు ఉండేది. ఇప్పుడు వాళ్ళు కొనుక్కొని బిల్డింగ్ వేసుకున్నారు. నాకైతే ఆ ఇల్లుని చూడగానే చాలా ఏడుపు వచ్చేసింది. మీలో ఎంతమంది మీరు చిన్నప్పుడు ఉండే ఏరియా స్కూల్కి లేదంటే మీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ని కలిగినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? వాళ్ళతో ఉండే మీకుండే స్వీట్ మెమరీస్ని కామెంట్ చేయండి.